సభా కార్యక్రమం ప్రారంభానికి సూచనగా లైటింగ్ ఆఫ్ the lamp, జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా గౌరవ ముఖ్యమంత్రి గారితో పాటు వచ్చిన అతిథులందరినీ కూడా కోరుతున్నాం.
రెండోది, మా డ్వాక్రా సంఘాలు ఉన్నాయి. నేను ఆ రోజు రైతులకు ఒక మాట చెప్పాను, రైతు రుణమాఫీ చేస్తాం, రుణ విముక్తి చేస్తామని చెప్పాం. ఈ రోజు మీరు ఒక్కసారి చూస్తే నేను ఆ రోజు చెప్పాను, కానీ ఏ రోజు వెనక్కి పోలేదు. కానీ ఈ రోజు ఆర్బీఐ ఇవ్వడానికి వీలు లేదన్నారు, బ్యాంకులు ఇవ్వడానికి వీలు లేదన్నారు. కేంద్ర ప్రభుత్వం కూడా ఈ రోజు ఎన్ని చేయాలంటే వేరే రాష్ట్రాల నుంచి వస్తూ ఉంటుందని వాళ్ళు ముందుకు రాలేదు. నేను ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి రైతు సాధికార సంస్థ ఒకటి ఏర్పాటు చేసి ఈ నెల 22వ తారీఖున రైతులందరికీ 20% డబ్బులు బ్యాంకులో వేసి మీ అకౌంట్లు అడ్జస్ట్ చేసి మీ రుణాలన్నీ రీశుభ్రం చేపిస్తాం. ఏ రైతు బాధపడాల్సిన అవసరం లేదు. మీ ఇంటికి బ్యాంకులో రాడు, బలవంతపు వసూళ్లు ఉండవు, మీ ఆస్తులు జప్తు ఉండవు. నేను అండగా ఉంటా. వ్యవసాయాన్ని లాభసాటిగా తయారు చేసే వరకు మా రైతులకు అండగా ఉంటానని మరొక్కసారి హామీ ఇస్తున్నా. మళ్ళీ 80% 4 ఏళ్ల వడ్డీ సర్టిఫికెట్లు ఇస్తాను, 10% వడ్డీ ఇస్తాను, జనవరిలో డబ్బులు మొబిలైజ్ చేస్తాను. ఆ సాధికార సంస్థ ద్వారా డబ్బులు తీసుకొచ్చి ఎవరు డబ్బులు కావాలంటే మీ డబ్బులు ఇస్తాను. మీకు ఇబ్బంది లేకుండా చేసే బాధ్యత నేను తీసుకుంటాను. ఈ రోజు మీ కష్టాలు నా భుజస్కంధాల పైన పెట్టుకున్నాను. ఎంత బరువైనా మోస్తాను. మీ కళ్ళలో ఆనందం చూడాలని ఏకైక ధ్యేయంతో నేను చేశాను. రైతులను ఆదుకుంటానని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. పోతున్నారు, ఆఫీసు పోతున్నారు, వీళ్ళ వల్ల ఏమవుతుందని. ఈ రోజు వాళ్ళలో క్రమశిక్షణ ఉంది.
పట్టుదల ఉంది. పట్టుదలకు మారు పేరు మా డ్వాక్రా సంఘాలు. ఒక సంఘటిత శక్తి డ్వాక్రా సంఘాలు. వాళ్ళు ఏమైనా చేసే శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. మీరు కూడా ముందుకు రండి. రాకపోతే మీరు వెనకబడిపోతారు. కడాని మా ఆడబిడ్డలకు లక్షాధికారులు అవుతారు. మా మగవాళ్ళు మాత్రం డబ్బులు లేకుండా మా ఆడబిడ్డల పైన ఆధారపడే పరిస్థితి వస్తుంది. అది రాకుండా మీరు చూసుకోవాల్సిన అవసరం ఉంది. వస్తాయి, ఆంధ్రప్రదేశ్ డబ్బులు ఉండవు, మనకు సమస్యలు వస్తాయని. ఈరోజు మనకు సమస్యలు ఉన్నాయి, కానీ నేను అనేక విధాలుగా ఆలోచిస్తున్నా, వినూత్నంగా ఆలోచిస్తున్నాను. కరెంటు విషయంలో చొరవ తీసుకున్నాను, కేంద్ర ప్రభుత్వాన్ని మెప్పించాను. అందులో ఒక అండర్స్టాండింగ్ వచ్చాం, ఒక ఎంఓయూ రాసుకున్నాం. అందులో మీరు చూస్తే 24x7 అంటే వారంలో 24 గంటలు అందరికీ కరెంట్ అనే విషయం తీసుకొచ్చాం. కొంత కేంద్రం తెచ్చాం, మన సమర్థ పెంచాం. కడాని ఈ జిల్లాలో ఎల్ఈడి బల్బులు ఇస్తున్నాం ఇంటింటికి. ఆ ఎల్ఈడి బల్బు వల్ల మీరు ఒకసారి ఆలోచిస్తే కరెంటు పొదుపవుతుంది. నెలకు 3-4 బల్బులు కాలిపోయేటివి, ఇప్పుడు బల్బులు కాలిపోవు. ఆ బల్బు 5 ఏళ్ళు ఉంటుంది, 7 ఏళ్ళు ఉంటుంది, 5 ఏళ్ళు గ్యారంటీ కూడా వస్తారు. ఎప్పుడన్నా బల్బు కాలిపోతే తిరిగి రిపేర్ చేసే బాధ్యత ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ తీసుకుంటారు, కొత్త బల్బులు తీసుకొచ్చి పెడతారు.
190 రూపాయలు సార్. దీన్ని 10 రూపాయలతో మనం డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం సార్. గుంటూరు జిల్లాలో రేపటి నుంచి డిస్ట్రిబ్యూషన్ ప్రారంభమవుతుంది.
చంద్రబాబుతోన చెయ్యి కలిపి నడవరా.
సార్, శివశక్తి బయోటెక్నాలజీ తరఫున 10 లక్షలు రాష్ట్ర అభివృద్ధి కోసం 10 లక్షల రూపాయలు విరాళం ఇస్తున్నాం సార్. రాష్ట్ర రాజధాని అభివృద్ధి కావాలి. మీ నాయకత్వంలో స్వర్ణాంధ్రప్రదేశ్ సాధిస్తాం సార్.